ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. జీవితంలో ఎప్పుడూ మనం కొన్ని అనుభవిస్తాం. అందులో ఒకటేమిటో తెలుసా? కేవలం నలిగిపోతూ నడుస్తూ ఉంటాం. కొన్నిసార్లు కృంగిపోతూ నడుస్తూ ఉంటాం. నలిగిపోయే ఒక వ్యక్తిని మనం పలకరిస్తే జీవోత్సవంలాగా మాట్లాడతాడు, ఆశ లేని జీవితంలాగా, అవకాశం లేని బ్రతుకులాగా. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? ఆయన తొంగి చూస్తాడట. తొంగి చూసినప్పుడు ప్రతి మనిషిని పరిశీలన చేస్తాడు. అసలు అది ఎంత ఆశ్చర్యం అండి! కోట్ల కొలది ప్రజలను సృష్టించిన దేవుడు కాకిపిల్ల ఆహారం గమనిస్తున్నాడు, నీ కన్నీటి బొట్టును లెక్క వేస్తున్నాడు, రాలిన తల వెంట్రుకను గుర్తు రాస్తున్నాడు. అంటే నీ పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడు. చాలాసార్లు కన్న తల్లి కూడా అంత శ్రద్ధ చూపదేమో. కానీ నా దేవుడు అంటున్నాడు కదా, నలిగి ఉన్నారా? అయితే నేను వస్తాను, మీ దగ్గర నిలబడతాను, మీతో ఉంటాను. ఆ వాక్యం చదువుతాను, మీరు వింటే బాగుంటుంది. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును. అంటే ఎందుకు వస్తాడు ఆయన? జీవితంలో నలిగిపోయా, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, భక్తి పరంగా కానీ, సహోదరుల ఐక్యతలో కానీ విసిగిపోయి ఉంటాం. కొన్నిసార్లు నీతిగా సంఘంలో నడవలేక విసిగిపోయి ఉంటాం. భక్తిలో నిలదొక్కుకోలేక కృంగిపోయి నలిగిపోయి ఉండొచ్చు. ఎందుకో ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు బహుతేటగా మాట్లాడుతున్నా ఏ ఏ విషయాలు నలిగిపోయావో నేను చెప్పనక్కర్లా, ప్రతి వారు అనుభవమేగా. కానీ ఈరోజు మీకు ఒక శుభవార్త వినబడుతుంది. నలిగిపోయిన సహోదరి సహోదరులారా, నా దేవుడు మీ మధ్యలోకి వచ్చి నివసించడానికి ఇష్టపడుతూ అట్టి నలిగిన వారిని నేను ఉజ్జీవింపచేస్తాను అంటున్నాడు. విన్నారు ఈ మాట? ఈ మాట విన్నాకైనా మీరు ఒక నిర్ణయానికి రావాలి. అదేమిటయ్యే, ఎంతకాలం ఈ నలిగిపోయిన జీవితంతో కర్మ అంటూ జీవితాన్ని ఈడుస్తా? ఉజ్జీవింపజేసేవాడును, ప్రజ్వరిలింపజేసేవాడును, మీకు మంచి భవిష్యత్తు కలుగు చేసేవాడు ఆయన మీ దగ్గరకు వచ్చి నివసిస్తాను అంటున్నాడు. ఈ వార్త శుభవార్త కాదా? మరి ఒక్కసారి ఆయన వైపు తిరిగి, అయ్యా నేను ఎన్నెన్ని విషయాల్లో నలిగిపోయాను, నన్ను సరిచేసుకోవడం కుదరటంలా, చాలాసార్లు ఉజ్జీవంగా ఉందామని కొన్ని ప్రణాళికలు వేసి ఓడిపోయాను అని చెప్పగలవా? అలా చెప్పి ఆయన వైపు తిరుగు. నీ కన్నీళ్లకును, మనసు వికలంగా ఉన్న, పరిస్థితులు ఎడారిగా ఉన్నా, బ్రతుకు చీకటిగా ఉన్నా నా దేవుడు నిన్ను కూడా దర్శించబోతున్నాడు. దర్శించడమే కాదు, నీకు మంచి రోజులు వచ్చేట్టుగా ఆయన కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆ మాట మళ్ళా చదువుతాను. నలుగురు వారి ప్రాణం ఉజ్జీవింప చేయుటకును, దీన మనసు గల వారి యొద్ద నేను నివసించుతున్నాను. ఆయన వచ్చి ఉన్నవాళ్ళ ఇంట్లో నివసిస్తాను అనరా, రాజుల మధ్యలో నివసిస్తాను అనరా, నలిగిన వారిని ఉజ్జీవింప చేయడానికి అక్కడ నేను నివసిస్తాను అంటే నువ్వు నలిగిపోవడం దేవుడి చిత్తం కాదుగా, విసిగిపోవడం దేవుని చిత్తం కాదుగా, చేతగాని వాడిగా మిగిలిపోవడం దేవుని చిత్తం కాదుగా. ఆయన ప్రేమాస్వరూపి, అద్భుతాలు జరిగించగలిగిన వాడు. ఆయన ధ్యేయం ఒక్కటే, మరలా నీవు ఉజ్జీవింపబడాలి, ప్రజ్వరిల్లాలి, ప్రకాశించాలి, అన్ని కోణాల్లో విస్తరించాలి. ఈరోజు ఈ మాటలు విన్నాక మీకు ఆశ కలగటంలో, వ్యాపారంలో సన్నగిల్లిపోయినా, చేసిన వివాహంలో సన్నగిల్లిపోయినా, రాసిన పరీక్షల్లో సన్నగిల్లిపోయినా, నలిగిపోతే ఇక నాకు ఉద్యోగం రాదని కృంగిపోతున్నా, ఏ విషయంలోనైనా మినహాయింపు లేదుగా. ఆయన వస్తాడట, ఆ పని మీదే ఉంటాడట. నువ్వు ఏ ఏ విషయాల్లో నలిగిపోయావో అక్కడి నుంచి నిన్ను లేపి నిలబెడతాడు. ఆ రోజు రాబోతా ఉంది, అది తప్పక నీకు నెరవేర్చబడుతుంది. అందుకని నువ్వు చేయగలిగింది ఏమిటంటే ఆయన వైపు తిరిగి, దేవా నా దగ్గరకు రావా అని అడుగు. ఆయన దగ్గరకు వచ్చి ఉండాలి అనుకుంటే ఆయన కోరుకునేది ఒకటేగా. మొదట నువ్వు పరిశుద్ధతలో ఉంటే ఆయన కాలు మోపడానికి వీలవుతుంది. అంటే నీకు అర్థమై ఉంటుందిగా. మనం చాలాసార్లు కారు దిగేటప్పుడు కానీ బండి దిగేటప్పుడు కానీ బురదగా ఉన్న చోట దిగలేము. కొంచెం ముందుకో వెనకో కారు నడిపి బురద లేని చోట కాలు మోపు. మరి మన దేవుడు మన దగ్గరకు వచ్చి మన పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నా ఆయన కాలు మోపడానికి ఒక అవకాశం నువ్వు కల్పించాలిగా. అందుకే చిన్నది చనిపోయినప్పుడు కూడా ఆయన ఏమన్నాడు? నాకు స్థలం ఇయ్యుడి. అంటే నేను ఒక కార్యం చేయాలి అనుకుంటే నాకు స్థలం మీరు కేటాయిస్తే ఆ స్థలం పేరే పరిశుద్ధత. మీరు అట్లా ప్రవేశపెట్టండి, నేను లోపలికి వస్తాను, మీరు ఉజ్జీవింపచేస్తాను, మీ కన్నీళ్లకు ముగింపు కలిగి మంచి రోజులు మీకు రాబోతున్నాయి. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. మరింత దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూల కార్యం జరిగించి మీరు మహిమ పొందాలని అటు ఘనకార్యం చేసినందుకు వందనాలు. బిడ్డల కుటుంబాల కొరకు, క్షేమం కొరకు, రక్షణ కొరకు, స్వస్థత కొరకు, విడుదల కొరకు, సమృద్ధి కొరకు, రక్షణ భాగ్యంతో ఆనందించడానికి కూడా కృప చూపి కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చి మా ప్రార్థన కోరుకునే వాళ్ళందరికీ మేలు జరగాలి, కార్యం జరగాలి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.